హలో ఎవ్రీవన్, మన కోళ్ళ వ్యాపారానికి అయితే షెడ్లు అయితే వేసినాం. అలాగే తర్వాత ఎలక్ట్రికల్ వర్క్ కూడా అయ్యింది. చూస్తూనే ఉన్నారు కదా, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు అయితే వాళ్ళకి తెలుస్తుంది. ఇంతకుముందు వీడియోలో నేను ఇలా షెడ్లు రెడీ అయినవి చూపించాను కదా. ఇప్పుడైతే దానికి కొంచెం చుట్టూ కూడా మెస్సులు వేయడానికి పైన హాఫ్ వరకు మళ్ళీ రేకులతో కవర్ చేయాలంట. ఇంకా అస్తని పెట్టాము. షెడ్లు వేసినప్పుడు ఆయన అయితే కొంచెం వర్క్ చేసి వెళ్ళిపోయారనమాట. ఇంక తర్వాత రావడం మానేశారు. వేరే వాళ్ళని ఇంక పెడదామంటలోకి చాలా లేట్ అయిపోయింది. మధ్యలో 2-3 మంత్స్ అలా గడిచిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు ఇలాగ రెడీ చేసి హాఫ్ వరకు కవర్ చేయాలన్నాం కదా, అదంతా కూడా రెడీ చేసుకున్నారనమాట. కానీ అవి బిగించకుండానే వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత మా ల్యాబ్లో వర్క్ చేసే చిన్న మాకు తెలిసిన అబ్బాయి అనమాట. తనైతే ఇంకా కంప్లీట్ చేసేస్తాను, నాకు వచ్చు, ఆల్రెడీ వెల్డింగ్ వర్క్స్ చేసే ఉన్నాడంటే ముందు తనైతే చేస్తానని ఇంకా తను స్టార్ట్ చేశాడనమాట. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ హాఫ్ కవర్ చేయాలన్నారు. ఇలా రేకులతో దాని కింద మెస్ రావాలంట కోళ్ళకి. ఇంకా తను చేసేస్తున్నాడు అనమాట వర్కు. ఇంకా ఈ వర్క్లు మొదలెట్టిన తర్వాత మేము అసలు పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి కానీ ఎక్కడికి వెళ్ళడానికి అవ్వలేదు. ఇంకా ఈ వర్క్స్ అలాగే ఇంట్లో కూడా అలా వర్క్స్ అవుతూనే ఉన్నాయి. కార్పెంటర్, ప్లంబింగ్ వర్క్, ఇంకా కరెంటు ఇంట్లో చాలా పెండింగ్ ఉండిపోయినాయి అనమాట. అవి కూడా ఇప్పుడు అవుతున్నాయి. సో అలాగే ఇక్కడ కూడా ఇన్ని పనులు పెట్టిన తర్వాత అసలు బయటకు వెళ్ళడానికి కూడా అవ్వలేదు మాకు. ఎప్పుడు కూడా వెళ్ళము, కానీ ఈసారి సమ్మర్ హాలిడేస్కి పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్దామని అనుకున్నాం, కానీ అసలు కుదరలేదనమాట. మా అమ్మ ఇంకెక్కడే ఉంటుంది కాబట్టి మా అమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్కి వెళ్ళలేను. తర్వాత మా అక్క దగ్గరికి వెళ్దామంటే ఇంకా ఇంట్లో ఇన్ని పనులు పెట్టేసి వెళ్తే బాగోదని చెప్పి ఇంకా నేను చాలా ఆందోళనకు గురయ్యాను అనమాట. తర్వాత ఇంకా చాలా చాలా అనుకున్నాను ఈ సమ్మర్ హాలిడేస్లో ఏవేవో చేద్దామని, ఏమీ అవ్వలేదు. చాలా చాలా అంటే చాలా బాధేసింది నాకైతే. ఇంకా అలా సర్దుకుంటూ వచ్చేసరికి స్కూల్ కూడా ఓపెన్ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకేం చేస్తాం, ఒక్కొక్కసారి అలాగే ఉంటుంది పొజిషన్ అని ఇంకా అలా ఊరుకున్నాను అనమాట. ఇంకెప్పుడు నేను అలా సర్ది పెట్టుకునే ఉంటాను అన్ని విషయాల్లోని. ఈసారి అయితే కొంచెం గట్టిగానే పోరాడాను, కానీ అవ్వలేదు. ఇది కూడా, ఈ ట్రిప్ కూడా. కొంతమంది అయితే భలే ఉంటారు, అంటే ఇలా అనుకోగానే వెంటనే జరిగిపోద్ది వాళ్ళకి. కొంతమందికి అయితే మనం ఎంతలా అనుకున్నా జరగదనమాట. ఇంకా ఈ ఇయర్ అయితే నాకు ఇంకెలా గడిచిపోయింది పనులు, ఈ కోళ్ళు ఇవంతా వీటితో ఇంకెలా అయిపోయినాయి మా సెలవులు అయితే. చూశారు కదా మరి వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కూడా పెడుతూనే ఉంటాను. Bye bye.